మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడారు. మహాదేవ నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః. హరశంభో మహాదేవ విశ్వేశ అమరవల్లభ శివశంకర సర్వాత్మాన్ నీలకంఠ నమోస్తుతే. సో ప్రేక్షకులకందరికీ కూడా శివరాత్రి శుభ ఆశీస్సులు. ఈ శివరాత్రి పర్వదినాన కాశీ మహాపుణ్యక్షేత్రంలో మహారుద్ర హోమము అనేటువంటిది నిర్వహించే పరిస్థితి ఉంది. సో నవగ్రహాలకు సంబంధించినటువంటి శాంతి పరిహారాలు అక్కడ మనకు లభిస్తున్నాయి. పూర్తిగా నవగ్రహాలకు సంబంధించినటువంటి పాశుపతము, దీనికి తోడు మహా మహారుద్ర హోమాలు, మృత్యుంజయ హోమాలు ఉండబోతున్నాయి. సో జాతకంలో ప్రజెంట్ సిచ్యువేషన్లో షష్టగ్రహ కూటమి, దీనికి తోడు అర్ధాష్టమ శని, కంటక శని, ఏలినాటి శనితో బాధపడేటువంటి వారు, సప్తమ శనితో బాధపడేటువంటి వారు మేషరాశి, అదేవిధంగా మీనరాశి, అదేవిధంగా కుంభరాశి, అదేవిధంగా ధనస్సు రాశి, అదేవిధంగా వృశ్చిక రాశి ఆల్సో, దీనికి తోడు తులారాశి వారు కూడా గత రెండు సంవత్సరాల నుండి మీ పరిస్థితి బాగాలేదు. సో ఇటు సప్తమ స్థానంలో కన్యారాశి, అదేవిధంగా అష్టమానికి సంబంధించి సింహరాశి వారు, మరి ఈ విధంగా బాధపడేటువంటి వారు తప్పకుండా మీ గోత్రనామాలను ఇవ్వండి, హ్యాపీగా సంతోషంగా చేసుకోండి.
ఫిబ్రవరి మాసంలో గురుగారు తులారాశి వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లాంటి పరిస్థితులు ఎదురవుతాయి?
తులారాశి వారికి ముందుగా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మీరు పడ్డటువంటి బాధలకు, మీరు చూసినటువంటి ఆ సంఘటనలు, ఎంతో బాధ కలిగించేటువంటి సందర్భాలు ఎన్నో ఎన్నెన్నో కూడా మీ జీవితంలో ఎదురైనవి. కోర్టు రిలేటెడ్ కానీ, భార్యాభర్తలలో అన్యోన్యత లోపించడం కానీ, అదేవిధంగా ఆ విదేశీ ప్రయాణాలు వెళ్ళినటువంటి వారికి చుక్కెదురవడాలు కావచ్చును, అదేవిధంగా ఇంటా బయట గొడవలు కావచ్చును, అదేవిధంగా ఒక ఉద్యోగంలో మీపై పని ఒత్తిడి ఉండేటువంటి సందర్భాలు కానీ, అసలు ఉద్యోగం మానేయాలా ఉండాలా అనేటువంటిది తేల్చుకోలేని పరిణామాలు, పరిస్థితులు, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో కూడా మీరు ఫేస్ చేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నవి. సో ఓవరాల్గా ఎవరైతే ఇక్కడ ఈ యొక్క తులారాశి వారు ఉన్నారో మరి రెండు వేల ఇరవై ఆరులో ఈ ఫిబ్రవరి నెల నుండి కొంత పర్వాలేదు అని చెప్ చెప్పుకోవచ్చును. ఏది ఏమైనప్పటికీ కూడా మనకు ఐదు గ్రహాల కలయిక, దీనికి తోడు తులారాశికి సంబంధించినటువంటి అధిపతి ఎవరైతే ఉన్నారో పంచమ భావంలో సూర్యునితో, రాహువుతో, అదేవిధంగా బుధునితో సు మనకు కుజుడితో కలిసి ఉండడము చాలా బాధాకరము. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పిల్లలు, పిల్లలకు సంబంధించి ఒక ఏదో అభివృద్ధిలోకి వెళ్ళేటువంటి క్రమంలో వీరు డౌన్ఫాల్ అవ్వడం కానీ, తులారాశికి సంబంధించినటువంటి పిల్లల్లో కొంత అనారోగ్య సమస్యలు చూడొచ్చును మనము. అదేవిధంగా తులారాశి వారికి సంబంధించి ఎవరైనా కన్సీవ్ అయి ఉండేటువంటి వారికి కొంత జాగ్రత్తగా ఉండాలి. తులారాశి వారికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో రమేషు, రాజేషు, ప్రమోదు, ప్రదీపు, ప్రశాంతు, ప్రశాంతి ఇట్లాంటి పేర్లు కలిగినటువంటి వారు, కృష్ణ లైక్ ఈ పేర్లు కలిగినటువంటి వారు బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎంత పని చేసినా కూడా పని చేయలేదు అనే మిమ్మల్ని చిత్రీకరించాలని చెప్పి మీ యూనిట్ కానీ మీ కొలీగ్స్ కానీ అందరూ కూడా మిమ్మల్ని చూసేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఓవరాల్గా గురువు యొక్క మోక్షం మీకు లభించబోతూ ఉన్నది ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు మరి యొక్క ఫిబ్రవరి నెల మాసం తర్వాత నుండి. కనుక ఈ యొక్క ఫిబ్రవరి నెల ఒక్కటి మాత్రం జాగ్రత్తగా ఉండండి. మార్చి తర్వాత నుండి అత్యంత అద్భుతమైనటువంటి స్థానాల్లోకి వెళ్ళబోయే పరిస్థితి ఈ యొక్క తులారాశి వారికి ఉన్నది. కనుక తులారాశి వారికి సంబంధించి ఏమిటయ్యా అంటే కొంత ఈ ఫిబ్రవరి మాసం మొత్తము కొంత మీరు అన్యోన్యంగా ఉండకుండా ఉండండి. అంటే సంతానానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారు ఒక వన్ మంత్ ఆగండి. ఐవీఎఫ్ ట్రీట్మెంట్ వెళ్ళేటువంటి వారు కూడా ఒక వన్ మంత్ ఆగండి. సో ఇలాంటి సందర్భాలు ఉండేటువంటి పరిస్థితి ఉంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా వ్యక్తిగత జాతకము అనేటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్. ఇది ఒక డైమండ్ లాంటిది, ఒక వెలుగు లాంటిది. సో చిమ్మని చీకటిలో మనం టార్చ్ చేసుకొని ఏ విధంగా వెళితే ఎంత ధైర్యం ఉంటుందో ఆ విధంగా మనం మన వ్యక్తిగత జాతకం అనేది ఒక టార్చ్ లైట్, మనకు ఒక లైట్. ఆహా ఇట్లా ఉందా, ఇప్పుడు ఇది నేను చెయ్యొద్దు, లైక్ ఇది నేను చెయ్య. మొన్న ఒకతను కాల్ కాల్ చేసి రైట్ ఒక సుమారుగా ఒక ట్వంటీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేయాలని అనుకుంటున్నాను అని చెప్పన్నాడు. అంటే తప్పకుండా అని చెప్పి తన తన పేరు వచ్చేసి కమల్. మరి తన వ్యక్తిగత జాతకాన్ని చూస్తే తనది తులారాశి వచ్చింది. సో తను నాతో ఆర్గ్యుమెంట్ చేశాడు, గురువుగారు మరి మా దగ్గరలో ఉండేటువంటి గురువుగారు వచ్చేసి నాది మిథున రాశి అని చెప్పి చెప్పాడు, మరి మీరు తులారాశి అంటున్నారు ఏమిటి అనే విధంగా వారు నాతో వాదించారు. వారికి అర్థమయ్యే విధంగా ఓకే డన్, మీరు అనుకున్నటువంటిది మీది మనకు మిథున రాశి అనుకుందాం, పో ఇక్కడికి ఇది క్లోజ్. ఓకే నేను మీకు ఒక పది విషయాలు చెప్తా, ఇవి నాకు ఎస్ are no చెప్పండి అంతే. ఈ టైంలో ల్యాండ్ కొనడం కానీ ల్యాండ్ అమ్మడం కానీ జరిగిందా? ఎస్ గురుగారు ల్యాండ్ కొన్నాను. ఈ సమయంలో పలానా ఇయర్ నుంచి పలానా ఇయర్ లోపు మీ అమ్మగారికి బోన్ రిలేటెడ్ కానీ తలకు సంబంధించిన ఇబ్బందులు ఏమైనా వచ్చాయా? ఎస్ గురుగారు మోకాలు ఆపరేషన్ జరిగింది మా అమ్మగారికి అన్నారు. Right okay.
ఈ సమయంలో పలానా ఇయర్ నుంచి ఈ సమయంలో మీ నాన్నగారికి ఏమైనా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చాయా అని చెప్పాను. మా నాన్నగారు మరణించారు గురువుగారు అని చెప్పాను. Okay right. Yes. మీ ఇంట్లో ఎవరికైనా క్యాన్సర్ ఉందా అని అడిగాను. గురుగారు లివర్ క్యాన్సర్తో మా నాన్నగారు చనిపోయాడు అని చెప్పాను. Okay right. So ఈ సమయంలో గృహముకు సంబంధించి కొనుగోలు కానీ, గృహోపకరమైనటువంటి వస్తువులు కొనుగోలు కానీ, గృహంలో రిపేర్ చేయించడం కానీ, లేదా ఇల్లు కొనడం కానీ చేయించారేమన్నా? ఇల్లు కొనలేదు కానీ గురువుగారు ఇంట్లో కొంచెము వాస్తు బాగాలేదని చెప్పి కొన్ని రిలేటెడ్ వర్క్స్ చేయించాము అని చెప్పి అన్నాడు. Okay done. ఇప్పుడు ఇవన్నీ పాయింట్స్ నువ్వు నాకు చెప్పావా అన్న. లేదు గురువుగారు అన్న. మీ తాతది కూడా చెప్పండి చెప్తా అని చెప్పిన. అంటే కనెక్ట్ కావాలి, నువ్వు నేను కనెక్ట్ కావాలి, మన ఇద్దరం కనెక్ట్ అయితే మీ జాతకం అనేటువంటిది అల్టిమేట్ ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ మీది తులారాశ కన్యారాశ, మీరు ఏది చెప్తే అదే పంతులు గురువు గారు. సో ముందు నువ్వు తులారాశి చూసుకో అంతే అని చెప్పి ఇంకొక లాస్ట్ పాయింట్, ఆన్లైన్లో ఏమైనా డబ్బులు పోగొట్టుకున్నావా అన్న. ఏడు లక్షల రూపాయలు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరిలో పోగొట్టుకున్నాడట, సెవెన్ ల్యాక్స్. ఆ అప్పు తీర్చడానికి హైదరాబాదులో ట్యాక్సీ నడుపుతాడు, ఓలా ఊబర్లు. అంటే జాతకం అట్లా ఉంటుంది. ఏదో నేను చెప్పేస్తున్న రాశి ఫలాలు అన్నంత మాత్రాన మీది అవుతుందా కాదనేది నాకు తెలియదు. సో చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, గురువుగారు మీరు చెప్పినవి అక్షరాల మా జీవితంలో జరిగినవి, నడుస్తూ ఉన్నవి, సత్యంగా చెప్పారు అని కూడా చాలామంది మనకు కాంటాక్ట్ అవుతున్నారు. చాలామందికి మనం చెప్తున్నాం, చాలామంది జీవితాలు కూడా మారిపోతున్నాయి. నేమ్ కరప్షన్ అయితే మోస్ట్ అసలు అది దాని గురించి నేను ఏం చెప్పాలో అర్థమవుతలేదు. తను అనుకున్నటువంటి విధంగా ఉద్యోగం వచ్చింది ఒకరికైతే. ఒకరు హౌస్కు అడ్వాన్స్ కట్టేసుకున్నారు, ల్యాండ్ సేల్ అయిపోయింది. సో కనెక్ట్ మీరు నేను, నేను మీకు అంతే కనుక అట్లా ఉంటుంది ఏదేమైనప్పటికీ కూడా. సో ఓవరాల్గా తులారాశి వారికి ఫిబ్రవరి నెలలో కొంతమేర నమ్మక ద్రోహాలు, ధన నష్టము, శత్రువుల వలన వీరి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. దీనికి తోడు కొంత ధన నష్టము ఉన్నది. అదేవిధంగా పాపకార్యాలు చేసైనా కూడా నేను గెలవాలి అని కొందరు అనుకుంటారు. ఒకరిని చంపినా మంచిదే నేను గెలవాలి, లేదా నేను పైకి రావాలి అని అనుకునేటువంటి వారు ఉంటారు. సో వేడి వస్తువుల వల్ల, ఫైర్ రిలేటెడ్ ఈ రా అక్షరము ప్రాక్షరముతో ఉండేటువంటి లైక్ అపార్ట్మెంట్స్ కానీ, ఆ యొక్క కంపెనీస్ కానీ, పెద్ద పెద్ద మాల్స్ కానీ జాగ్రత్త. ఇది మాత్రం బాగా గమనించుకోండి. సో ఇక్కడ మరొక విషయం ఏమిటి అంటే విందు వినోదాలకు అధికంగా వెళ్ళడము, సేవ చేసుకునేటువంటి అనుగ్రహం లభించడము. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మేము సేవ చేసుకుంటామని మీరు ఏమైనా ఆ టికెట్ లైక్ ఏదైనా అర్జీ పెట్టుకుంటే అది సక్సెస్ అయ్యేటువంటి దాఖలాలు ఉన్నాయి ఈ రాబోయే వన్ టూ మంత్స్లో. సో ఇట్లా ఓవరాల్గా తులారాశి వారికి సంబంధించి మరి ఈ విధంగా ఉన్నది. అదేవిధంగా కొంత అకారణంగానే కొన్ని కలహాలు, ఆదరణ లోపము, దీనికి తోడు కొంత స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ రావడాలు, ఇక అదేవిధంగా కొంతమేర స్థిరాస్తులలో కొన్ని లాభాలు, అదేవిధంగా కొంత మీరు ఏదైతే ఆలోచించుకుంటారో అది జరగకుండా ఉండకపోవడాలు, కొంత డబ్బుకు సంబంధించినటువంటి ఆటుపోట్లు ఉండేటువంటి పరిస్థితులు, తల్లిదండ్రులకు కొంత ఆనందాన్ని కలిగించేటువంటి ఏవైనా ఎవరి జాతకంలో అయితే శుక్రుడు కానీ, ఈ మనకు గురువు కానీ, కుజుడు కానీ పంచమ భావంలో ఉన్న ఎడల వీరికి సంతాన యోగం ఉండే పరిస్థితి కూడా ఉన్నది. సో ముఖ్యంగా తులారాశి వారికి సంబంధించినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి వారి మూలకంగా వీరికి చెడ్డ పేరు రావడమో లేదా వారి మూలకంగా వీరు ఏమైనా బాధలు అనుభవించాల్సి ఉండేటువంటి సందర్భాలు అయితే ఉన్నవి. జాగ్రత్త. ఏది
కుటుంబ కుటుంబ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి గురువు?
పర్వాలేదు, బాగానే ఉంటుంది. సో ఓవరాల్గా కుటుంబానికి సంబంధించింది కానీ అన్నింటా బాగానే ఉన్నది. ఇక్కడ కేవలం ఏమిటి అంటే ఉన్నత చదువులు, పిల్లలు అబ్రాడ్ వెళ్ళాలి అనుకున్నా ఇలాంటివి కొన్ని కొన్ని దాంట్లో కొన్ని ఆటుపోట్లు వచ్చే పరిస్థితులు ఉంటుంది.
కాస్త ధన నష్టం కూడా చూపిస్తుందని ప్రస్తావించారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది ఏమైనా ఇదంతా కూడా గోచారానికి సంబంధించింది. ఇందాక చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. మీ మీ జన్మించినటువంటి సమయాన్ని ఆ యొక్క స్థానాన్ని బట్టి ఒక లగ్నం ఏర్పడుతుంది. సో దాన్ని బేస్ చేసుకొని చక్కగా గ్రహాలు గ్రహస్థితి ఉంటుంది. అందులో యోగకారకుడు బాధకారకుడిని మనం చూసుకొని చక్కగా వారితో మన జీవితం అనేటువంటిది ముందుకు వెళ్ళినట్టయితే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వన్స్ నన్ను కలవక ముందు, కలిసిన తర్వాత అనేటువంటి విధంగా ప్రతి ఒక్కరితో నేను మాట్లాడుతాను. సో ఎంతో అత్యంత ఆద్యంతము కూడా వారు నాతో కనెక్టింగ్లోనే ఉంటారు కొన్ని రోజుల పాటు. యా గురుగారు నాకు ఈ పని అయింది, సంతోషం, యా గుడ్ బై, అంతే. అంటే
ఏదో జాతకం చెప్పాము వదిలేసామని కాకుండా వాళ్ళ జీవితంలో జరుగుతున్న బాగోగులు కావచ్చు, వాళ్ళు పంచుకోవడం.
తప్పకుండా చాలామంది మెసేజ్ చేస్తుంటారు, చూస్తున్నా కదా ఎంతమంది రిప్లై చేస్తున్నాను. ఎందుకంటే ఏదో మాట్లాడినామో వెళ్ళిపోయినా అదే విధంగా ఉండదు అట్లా. కనుక వారికి కొన్ని కొన్ని వర్క్స్ కావాలి. వారికి ఒక వెలుతురు రూపకంగా వారి జీవితంలో ముందు ఉండడమా వెనకాల ఉండడమో ఎక్కడో దగ్గర ఉంటూ వారి జీవితం అనేటువంటిది ముందుకు వెళ్ళదీసే పరిస్థితి ఉంటుంది. వివాహం కాని వారికి వివాహ యోగము కూడా ఏర్పడే పరిస్థితి ఉన్నది. సో దీనికి తోడు మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే కొంతమేర స్థిరాస్తులలో కొంత ఇబ్బందులు వాటిల్లే పరిస్థితులు ఉన్నవి, కార్య విఘ్నత ఉన్నది, కొన్ని కొన్ని పనులు మైనస్గా ముందుకు వెళ్ళే పరిస్థితులు ఉన్నవి. ఓవరాల్గా ఎవరైతే తులారాశి వారు ఉన్నారో ఖచ్చితంగా తులారాశి వారు మధుర మీనాక్షి అమ్మవారి యొక్క దర్శనం వీరికి ఎంతో శుభాన్ని తెచ్చిపెడుతుంది మధురై. లేదు అనుకుంటే విజయవాడ కనకదుర్గ అమ్మవారు, లేదు అని అనుకున్నట్టయితే రామచిలకను రోజు చూసినా ఆ రామచిలక ఫోటోని ఇంట్లో పెట్టుకున్నా మంచి ఫలితం ఉంటుంది.
ఓవరాల్గా తులారాశి వాళ్ళందరికీ ఫిబ్రవరి మాసం ఎలా ఉంటుందో చాలా మంచి విశ్లేషణ అందించారు. ధన్యవాదాలు.